ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. ఇది సూడి గేదె, ఏడు నెలల సూడి ఉంది. ఎంత చెప్తున్నావు అన్న రేటు? తొంభై వేలా? ఎన్ని ఇస్తుంది పాలు? పన్నెండా? తొంభై వేలు చెప్తున్నారు. పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట. ఈనిన తర్వాత ఆర్ఆర్ ఇస్తుందంట. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇది ఇరవై ఏడో తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఈరోజు ఎలాంటి గేదెలు వచ్చాయో, దాని తర్వాత గేదెల ధరలు ఏ ఏ రేట్లలో ఈరోజు రైతులు గేదెలు కొన్నారో ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. యూట్యూబ్ ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఈ వీడియోలు ఎవరికైనా సరే యూజ్ అవుతుంటే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా సరే ఈ వీడియో షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్కి చెప్తుంటారు, నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. ఈ ఎర్రగడ్డ మార్కెట్ ఓన్లీ ఆదివారం మాత్రమే జరుగుతుంది. ఉదయము తొమ్మిది గంటలకు అట్లా వస్తే సరిపోతుంది. తొమ్మిది గంటలకల్లా అన్ని గేదెలు వస్తాయి. మధ్యాహ్నం ఒకటి వరకు ఉంటుంది ఫుల్గా మార్కెట్. మళ్ళీ ఒకటి తర్వాత ఏంటంటే గేదెలు ఇంకా రిటర్న్ వెళ్ళిపోతుంటాయి. సో వచ్చే వాళ్ళు ఎవరైనా సరే తొమ్మిది లోపల మార్కెట్కి వస్తే సరిపోతుంది. తొమ్మిది కల్లా మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఎర్రగడ్డ మార్కెట్లో ఉంటాయి. చిన్న size, medium size, heavy size బ్రీడ్లు కూడా మ్యాక్సిమం అన్ని బ్రీడ్లు ఉంటాయి ఎర్రగడ్డ మార్కెట్లో. Murrah, Jafrabadi, గ్రేడ్ Murrah, బన్నీ, బూరి, మినీ ఇట్లా మొత్తం బ్రీడ్లు వస్తుంటాయి. ఆవులు అయితే తక్కువనే వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు, ఎక్కువ అయితే రావు. ఏదో ఒక పది పదహైదు ఆవులు అట్లా వస్తుంటాయి ప్రతి వారము. దున్నపోతులలో అయితే మీకు ముర్రా జాతి దున్నపోతులు, గ్రేడ్ ముర్రా జాతి దున్నపోతులు, సింగాల్ పోతులు, జాఫరాబాది పోతులు వస్తుంటాయి. చిన్న size, medium size, heavy size పోతులు కూడా ప్రతి వారం అయితే వస్తాయి. ఇది జాఫరాబాది పోతు సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది, క్వాలిటీ ప్యూర్ ఉంది. పోతు సైజు కూడా చూడొచ్చు. ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్ బోరబండ రూట్లో ఉంటది. అంటే మనకి మెయిన్ రోడ్డు కానించి లోపలికి రావాలా బోరబండ రూట్లోకి. ఇది జాఫరాబాదీ జాతి గేదె, ఏడు నెలల సుడితో ఉంది. సెవెన్ మంత్స్ pregnant buffalo. చెప్పడం అయితే లక్ష ఐదు వేలు చెప్తున్నారు, one lakh five thousand. Eighteen litres milk capacity గల గేదె అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అంటారు రేటు కూడా. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఈ గేదె ఏడు నెలల సుడితో ఉంది. సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో చూసుకోవచ్చు. రేటు చెప్పడం అయితే తొంభై వేలు చెప్తున్నారు, నైంటీ థౌజండ్. బేరం జరుగుతుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ చూస్తుంటే కొన్ని పాలు కూడా ఇస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయిందనేసి చెప్తాను. ఈ గేదె ఏడు నెలల సుడితో ఉంది. Seven months pregnant buffalo, one lakh అబోనే చెప్తున్నారు రేటు, లక్షకు పైనే చెప్తున్నారు. బేరం జరుగుతుంది. గేదె సైజు క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయిపోతుందో చెప్తాను. సేల్ అయితే అయ్యేటట్టే కనిపిస్తుంది. ఇది అడ్డర్ కూడా చూడొచ్చు. ఇవి మొత్తము నాలుగు పడ్డదూడలు అమ్ముడైనాయి. ఇది ఒకటి మధ్యలో బూరి కూడా ఉంది చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి జాఫ్రా ఉంది, ఇక్కడ ఒకటి జాఫ్రా ఉంది. ఇదేమో ఇదేమో Murrah. ఎంత పోయినాయి నాలుగు?
అయిపోయినాయంట.
ఆ జత అరవై ఐదు పోయాయా?
అరవై ఐదు వేలు రెండు, ఇవి డెబ్బై ఐదు వేలు రెండు.
డెబ్బై ఐదు వేలు. ఆహా, ఇవేమో డెబ్బై ఐదు వేలు పోయినాయంట ఈ జత. అంటే ఒక్కొక్కటి ముప్పై ఏడు వేల ఐదు వందలు పడింది. ఇదేమో ఈ రెండు, అంటే ఇది ఒకటి ముప్పై ఏడు వేల ఐదు వందలు, ఇది ఒకటి ముప్పై ఏడు వేల ఐదు వందలు. వీటి వయసు ఒక రెండు సంవత్సరాల పైన ఉంటుందన్న. వీటి వయసు రెండు సంవత్సరాలు ఉంటాయా? రెండు సంవత్సరాలు ఉంటాయి. ఇంకొక ఆరు నెలలు కట్టకానికి వస్తాయన్న ఇవి. వీటి వయసు ఒక సంవత్సరంన్నర ఉంటాయా? సంవత్సరంన్నర ఉంటాయా? ఒకటి బూరి ఉంది. ఎంత ఈ ఈ జత ఎంత పడింది? అరవై ఐదు వేలకు అమ్ముడైనాయి. ఈ జత అరవై ఐదు వేలకు అమ్ముడైనాయి అంట. అంటే ముప్పై రెండు వేల ఐదు వందలు ఒక్కొక్కటి. మొత్తం నాలుగు సేల్ అయిపోయినాయి. ఈ గేదె నలభై మూడు వేలకు సేల్ అయింది, ఫార్టీ త్రీ థౌజండ్కు. గౌడు గేదె, నాటు గేదె. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దాని కాఫ్ ఇది పెయ్యి ఉంది, ఫీమేల్ కాఫ్. ఈ గేదె అరవై ఐదు వేలకు సేల్ అయింది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. పాడి గేదె ఇది. ఎన్ని ఇవ్వచ్చు అన్న అందాజుగా పాలు?
అనే ఏమో ఐదే చెప్పిండు అన్నయ్య, టెన్ లీటర్స్ చెప్పిండు కానీ ఎన్ని ఇస్తుందో తెలియదు.
పాలు ఎన్ని ఇవ్వచ్చు అందాజుగా? అంటే నీ అంచనా ప్రకారం ఒక నాలుగు నాలుగు ఇస్తుందా?
అంతే ఏడు అనుకో, ఏడు లీటర్లు.
ఏడు అంటే మూడున్నర మూడున్నరనా
నా
చూసుకోవచ్చు. దానికి కాఫీ ఇది. ఈ ఎన్ని రోజులు ఏంటది ఇది? ఈ ఎన్ని రోజులు ఏంటది?
రెండు నెలలు ఉండొచ్చు.
రెండు నెలల. దాని కాఫీ ఇది ఇక్కడ ఉంది.
పేదు ఉంది, పేదూడ. ఇది సింగ సింగాల గేదె, సింగాల గేదె, సోలాపూర్ గేదె, రెడీ టు డెలివరీ బఫెలో. అరవై వేలకు సేల్ అయింది, సిక్స్టీ థౌజండ్కు చూసుకోవచ్చు. ఇంకొక పదహైదు రోజులు, పది రోజులు పదహైదు రోజులు టైం ఉందనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ఐదు నెలలు. ఇది యాభై ఏడు వేలకు సేల్ అయింది. ఐదు నెలల సుడి ఉందంట, ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ చూసుకోవచ్చు. ఇంత ఒక మూడు మూడున్నర ఇస్తుందా? నా నాలుగు నాలుగా చూసుకోవచ్చు. గేదె సూడి గేదె, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ కొన్ని పాలు ఉన్నట్టున్నాయి కదా? దూడ లేదు, కొన్ని పాలు అయితే ఉన్నట్టుంది. గాడి మార్చి చేయొచ్చు, లేకుంటే సుడి కూడా ఉంది కాబట్టి ఇంకా సుడి మీదనే కొన్నామనేసి చెప్తున్నారు. ఈ గేదె ఫైనల్గా సేల్ అయింది. మనం ఇందాక చూపించాం కదా ఫస్ట్లో, లక్ష రూపాయలు చెప్తున్నారు ఫైనల్గా అని చెప్పేసి. ఇదైతే బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్ మీరు? తొంభై వేలు, నైంటీ థౌజండ్కు కొన్నామనేసి చెప్
ఏడు నెలల సుడితో ఉంది, తొంభై వేలకు అమ్ముడైంది, నైంటీ థౌజండ్కు సేల్ అయిపోయింది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు గేదె. third lactation buffalo అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంతే ఈ బ్రదర్ వాళ్ళు ఇది ఒక గేదె తీసుకున్నారు ప్రజెంట్, ఇంకొకటి కూడా చూస్తున్నాం అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు గేదె. మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే ఎర్రగడ్డ గేదెల మార్కెట్కు గేదెలు, దూడలు, పడ్డ దూడలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఈ గేదె ఏడు నెలల సుడితో ఉంది. ఫైనల్గా డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది, సెవెంటీ ఫైవ్ థౌజండ్కు. ఇదేనా డెబ్బై ఐదే కదనా? ఎన్ని ఇవ్వచ్చు అన్న ఇంతే అందాజ నీ అంచనా? పూటకు నాలుగా? అడ్డర్ చూడవచ్చు. ప్రజెంట్ కూడా కొన్ని పాలు ఉన్నట్టయితే కనిపిస్తుంది అడ్డరు. ఈ ఆవు ముప్పై రెండు వేలకు సేల్ అయింది, థర్టీ టూ థౌజండ్కు చూసుకోవచ్చు. కాఫ్ కూడా ఉంది దీనికి.
మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.